South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, నా పేరు doctor షగుఫ్తా, నేను న్యాచురోపతి doctor ని. ఈ వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఈ వర్షాకాలంలో మనకి అధికంగా హెయిర్ ఫాల్ మనం గమనిస్తూ ఉంటాం. ఎందుకు అంటే మనం వర్షానికి తడిసి వస్తూ ఉంటాము, తల బాగా నెమ్ముగా ఉండడం వల్ల తల ఆర్పుకోము సరిగా, సో ప్రాపర్ మెయింటెనెన్స్ ఉండదు. సో కాబట్టి ఈ రైనీ సీజన్లో ఎక్కువగా అధికంగా మనం హెయిర్ ఫాల్ చూస్తూ ఉంటాం. హెయిర్ ఫాల్ ఒకటి, హెయిర్ డ్యామేజ్ ఎక్కువ చూస్తూ ఉంటాం. మనము ఈ వర్షాకాలంలో ఏం జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ హెయిర్ ఫాల్ అనేది అసలు అవ్వకుండా మనం జాగ్రత్త పడచ్చు అని దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. సో నేనేమంటానంటే మనము వర్షాకాలంలో ప్రతి అట్లీస్ట్ వీక్లీ థ్రైస్ అయినా సరే, మనం నార్మల్ సీజన్స్లో వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ స్నానం చేయమంటాం తల స్నానము. బట్ ఈ వర్షాకాలంలో మనం నార్మల్ సీజన్స్లో, బట్ ఈ వర్షాకాలంలో మనం నైట్ అంతా మంచిగా నైట్ ఆయిల్ అప్లై చేసుకొని, బాగా డాండ్రఫ్ ఉంటే ఎక్కువగా ఆయిల్ పెట్టి ఉంచకండి. నేను చాలామందికి అంటుంటాను, చాలామంది డాక్టర్స్ అంటారు, మేడం నైట్ అంతా ఆయిల్ పెట్టి అంటే ఎక్కువసేపు ఆయిల్ పెడితే మనకి హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది అంటుంటారు. ఎక్కువసేపు ఆయిల్ పెట్టకుండా ఉండాల్సిన వాళ్ళు ఎవరంటే ఎక్కువగా డాండ్రఫ్ ఉండేవాళ్ళు. డాండ్రఫ్ ఎక్కువగా ఉండే వాళ్ళు ఆయిల్ అలా పెట్టి ఉంచి మార్నింగ్ స్నానం చేస్తే బాగా ఊడుతుంది. డాండ్రఫ్ క్లియర్ అవ్వాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలి, మెంతులు ఉంటాయి కదండి, బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఓన్లీ మెంతులే, ఇంక ఏ ఇంగ్రీడియంట్ తీసుకోవద్దు. సో ఆ మెంతుల్ని ఒక స్పూనే, మరి ఎక్కువగా పేస్ట్ చేసేసి పెట్టేసినా కూడా మనకి ఎక్కువసేపు ఉంచున్నా కూడా డాండ్రఫ్ పక్కన పెట్టండి, హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. ఒక స్పూన్ మెంతుల్ని తీసుకొని నైట్ నానబెట్టుకొని మార్నింగ్ కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టేసి, మరీ ఎక్కువ థిక్ పేస్ట్ చేయకుండా లైట్ లైట్ లిక్విడ్ లాగా, మరీ లిక్విడ్ ఉండద్దు, మరీ సాలిడ్ ఉండదు, అలా తీసుకొని తలంతా పెట్టేసి ఒక just 5 to 10 minutes, more than ఉంచొద్దు. 5 to 10 minutes ఉంచిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి. మీరు ఏదైతే యూజ్ చేస్తున్నారో షాంపూ, దానివల్ల మనకు బాగా డాండ్రఫ్ పోతుంది. అది కూడా వీక్లీ ట్వైస్ ఆర్ వన్స్ చేయొచ్చు అంతే, అంతకు మించొద్దు. సో అలా పెట్టుకొని మనం స్నానం చేస్తే డాండ్రఫ్ క్లియర్ అవుతుంది మనకి. ఆ డాండ్రఫ్ పోయిన తర్వాత మనం ఆయిల్ అనేది ఎక్కువసేపు ఉంచినా మనకు ప్రాబ్లం ఉండదు, అది మెయిన్ ఇంపార్టెంట్. సో కాబట్టి మనం వీక్లీ థ్రైస్ అయినా సరే నైట్ ఆయిల్ పెట్టేసుకొని మార్నింగ్ లేచాక గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడం వల్ల మనకి హెయిర్ అనేది డ్యామేజ్ అనేది చాలా కంట్రోల్ అవుతుంది. అలాంటప్పుడు మనం ఆయిల్ ఎలాంటిది యూజ్ చేయొచ్చు అంటే కోకోనట్ ఆయిల్ అండి. ఈ ఆయిల్ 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 వద్దు, బట్ వర్షాకాలం గురించి పర్టికులర్గా మాట్లాడుతున్నాను కాబట్టి బెస్ట్ కొబ్బరి నూనె. సో పర్టికులర్గా మనం కొబ్బరి నూనెలో కూడా మంచి ప్యూర్ నూనె దొరుకుతుంది. మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన ఆయిల్స్ కూడా ఉంటాయి, ఆ డ్రై కోకోనట్ ఉంటే కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా కొబ్బరి నూనెలో మనం మంచిగా కరివేపాకు బెస్ట్ థింగ్ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి. ఎప్పుడు ఏ సీజన్కి సంబంధం లేకుండా కరివేపాకు ఎప్పుడైనా హెయిర్ని ప్రొటెక్ట్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది. సో కరివేపాకుని తినడం వల్ల కూడా హెయిర్ గ్రోత్ బాగుంటుంది అండ్ ఎక్స్టర్నల్ అప్లికేషన్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా కొబ్బరి నూనెలో ఒక కరివేపాకు 2-3 రెబ్బలు, ఒక 200 ml oil తీసుకోండి. ఆయిల్లో ఈ కరివేపాకుని 2-3 రెబ్బలు తీసుకొని ఆయిల్లో వేసి ఫస్ట్ ఒక 30 సెకండ్స్ టు 40 సెకండ్స్ వేసి సిమ్లో పెట్టి వేడి చేసుకోండి. అలా అయిన తర్వాత ఆకులన్నీ తీసేసేయండి, కరివేపాకు ఆకుల్ని. సో అలా తీసిన తర్వాత మనం మంచిగా చిన్న చిన్న ఆనియన్స్ దొరుకుతాయి చూడండి, ఆనియన్స్ హెయిర్ రీగ్రోత్కి చాలా యూజ్ అవుతుందండి. సో ఆనియన్ని మనము మంచిగా చిన్న చిన్న ఆనియన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు కరివేపాకుని మనం ఆయిల్లో వేసి గోరువెచ్చగా వేడి చేసేసాక ఆయిల్ మనం కరివేపాకు తీసేస్తాం. ఇప్పుడు ఆనియన్స్ని కూడా లైట్గా క్రష్ చేసి ఆయిల్లో వేసి అది కూడా ఒక 1 minute to 2 minutes లైట్గా మరిగించి ఆయిల్, ఈ 2 ఇంగ్రీడియంట్స్ని ఆయిల్లో వేసి మరిగించిన తర్వాత ప్రిపేర్ చేసిన ఈ ఆయిల్ని ఆల్టర్నేట్గా మనము ఆయిల్ తలగబెట్టుకొని మంచిగా నైట్ ఉంచుకొని స్నానం చేయండి. మార్నింగ్కి చాలా హెల్తీగా ఉంటుంది హెయిర్. హెల్తీగా ఉండడం చాలా ఇంపార్టెంట్. చాలామందికి స్ప్లిట్ ఎండ్స్ వస్తున్నాయి, బాగా హెయిర్ ఫాల్ అవుతుంది, హెయిర్ డ్యామేజ్ ఎక్కువ ఉంది, పోయిన చోట హెయిర్ రావట్లేదు, రకరకాల షాంపూలు, సీరంలు. అసలు మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అసలు hair fall, white hair, hair damage, premature hair growth ఇవన్నీ కనబడడానికి మెయిన్ కారణం రకరకాల షాంపూలు, రకరకాల ఆయిల్స్. ఇప్పుడు ఒక్క పర్సన్ని అడిగితే ఏం షాంపూ యూజ్ చేస్తున్నావు అని అడిగితే అన్నీ యూజ్ చేసేసాం మేడం, అసలు అన్నీ అయిపోయాయి. అట్లీస్ట్ నేను ఏమంటే ఇయర్లీ వన్స్ మార్చాలి షాంపూ అంతే. అది కూడా నీకు బాగా సెట్ అవుతుందంటే కంటిన్యూగా వాడడంలో తప్పే లేదు. ఎందుకంటే మనకు మంచిగా సెట్ అయింది ఒక షాంపూ, ఒక ఆయిల్, మన న్యాచురల్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన ఆయిల్స్ అందరికీ బాగుంటాయి. అక్కడ ఇక్కడ కొనేయకుండా మనం ఇలాగా మనం కరివేపాకు ఈ సీజన్కి స్పెషల్లీ వర్షాకాలంలో సీజనల్ వైజ్గా కూడా మనం ఆయిల్ ప్రిపరేషన్ కొద్దిగా మార్చుకోవాలి. ఈ సీజన్లో మనము కరివేపాకు, ఆనియన్ వేసి లైట్గా మరిగించి ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ని కొబ్బరి నూనెలో ప్రత్యేకంగా ఆయిల్ని మనం నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ లేచి స్నానం చేయడం, గోరువెచ్చని నీళ్ళతో అది అలా చేసుకుంటూ, దాంతోపాటు మనము ఫుడ్ విషయానికి వచ్చినా కూడా మనం పిస్తా ఎక్కువ తీసుకోవడము, అవిసె విత్తనాలు కానీ చియా సీడ్స్ కానీ చాలా బ్రహ్మాండంగా యూజ్ అవుతాయి మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి. సో మనము చియా సీడ్స్ కూడా పావు స్పూను, ఫ్లాక్స్ సీడ్స్ పావు స్పూను, ఇవి మనం మార్నింగ్ నానబెట్టేసుకొని ఈవినింగ్ 4 to 5 మధ్యలో మంచిగా నానబెట్టిన వాటర్తో పాటు ఈ సీడ్స్ తిన్నా కూడా చాలా మంచిది. హెయిర్ ఫాల్ బాగా కంట్రోల్ అవుతుంది. అండ్ మీరు గమనించవచ్చు కూడా వితిన్ 1 to 2 వీక్స్లో ఏదైనా సరే ఈరోజు చేసిన వెంటనే రేపు ఆగిపోదు hair fall. It will take time. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనం చేసే హ్యాబిట్స్ ఇది ఒకటే కాకుండా మనం తీసుకుంటున్న ఫుడ్లో జంక్ ఫుడ్స్ ఎక్కువ ఉన్నాయా లేదా అది కూడా కరెక్షన్ చేసుకోవాలి. స్లీప్ కరెక్ట్గా ఉందా లేదా కూడా చాలా ఇంపార్టెంట్. అరే మనం చెప్పినట్టు మేడం చెప్పినట్టు ఆయిల్ సప్లై చేస్తున్నాను, హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవ్వట్లేదే, అసలు మనము ఫ్లాక్స్ సీడ్స్ తింటున్నాము అండ్ చియా సీడ్స్ తింటున్నాము, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వట్లేదే అని అడగచ్చు. కానీ ఈ రెండు చేస్తున్నాము, దాంతోపాటు హెల్దీ హ్యాబిట్స్ కూడా అలవాటు చేసుకోవాలి. లైక్ ఎలా అంటే మనము అట్లీస్ట్ తొందరగా పడుకోవడము, తొందరగా లెగడము, అసలు ఫిజికల్ యాక్టివిటీ చేయడము, ఇవన్నీ చేసుకుంటూ ఉంటే మీరు చేసే ప్రయత్నం ఒకటి హెయిర్ గ్రోత్ కోసం, హెయిర్ ఫాల్ కోసం అయితే ఓవరాల్ బాడీ హెల్తీగా ఉంటుంది కదా. సో కాబట్టి లైక్ నేను ఏ ప్రాబ్లం అయినా సరే ఫస్ట్ ప్రాబ్లం ఎలా వస్తుంది, దాని సొల్యూషన్ ఏంటి, సీజనల్ వైజ్గా ఎలాంటివి తీసుకోవాలనే గురించి నేను ఇన్డెప్త్గా చెప్తూ ఉంటాను. చాలామంది మాకు ఫస్ట్ పాయింట్ చెప్పండి మేడం, పాయింట్ చెప్పండి మేడం అంటుంటారు. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫస్ట్ పాయింట్. సో కాబట్టి మనం ఫస్ట్ ఈ సీజన్లో ప్రత్యేకంగా హెయిర్ ఫాల్ కానీ హెయిర్ డ్యామేజ్ కానీ ఉంటే మాత్రం వీక్లీ థ్రైస్ అలాగా నైట్ ఆయిల్ అప్లై చేసుకొని మార్నింగ్ స్నానం చేయడము. ఒకవేళ డాండ్రఫ్ అధికంగా ఉంటే ఆ డాండ్రఫ్ పోవాలంటే మెంతుల్ని నానబెట్టి మిక్సీ పట్టేసి ఆ లైట్ లిక్విడ్ సాలిడ్ లేకుండా కంటెంట్ని తలకు పెట్టుకొని ఒక 5 to 10 minutes లేదంటే ఒక just 5 to 10 minutes more than ఉంచకుండా మంచి గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడము. అండ్ ఫుడ్ విషయానికి వస్తే మంచిగా pumpkin seeds, watermelon seeds, sunflower seeds ఇవి మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత తినడము. అండ్ ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్ని పొద్దున నానబెట్టుకొని ఈవినింగ్ పూట తీసుకోవడం. ఇవి తీసుకొని ఈ ప్రయత్నం ఖచ్చితంగా ఒక 1 మంత్ వరకు రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే మాత్రం hair fall, hair growth and immediate మనకి హెయిర్ ఫాల్ కూడా బాగా కంట్రోల్ అవుతుంది. రీగ్రోత్ అనేది it will take time, కొద్ది కొద్దిగా కొద్ది కొద్ది గ్రోత్ కూడా మనం ఈజీగా చూడొచ్చు. కాబట్టి మంచిగా వాటర్ తాగండి అండ్ టైంకి పడుకోండి, టైంకి తినండి. ఆ టైంకి తినే ఫుడ్లు కూడా ప్రాపర్ న్యూట్రిషన్ ఉందా లేదా చెక్ చేసుకోండి. కరివేపాకు కూడా కర్రీస్లో ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. అండ్ మెంతుల్ని నైట్ నానబెట్టి మార్నింగ్ లేచాక మంచిగా మిక్సీ పట్టేసి తలకు పెట్టండి, డాండ్రఫ్ తగ్గుతుంది. ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకొని ఇది అప్లై చేసుకోండి. అండ్ షాంపూస్ కూడా కెమికల్ ఎక్కువ లేకుండా, అందరికీ నాలెడ్జ్ ఉంది షాంపూస్ గురించి ఈ మధ్య, కాబట్టి కెమికల్స్ ఎక్కువ లేని షాంపూస్, ఆయుర్వేద షాంపూస్ అలా తెప్పించుకొని అప్లై చేసుకోండి. సో డెఫినెట్గా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ గ్రోత్ కూడా మంచిగా ఉంటుంది. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.